హలో నమస్తే, welcome back to our channel all in one Sumi Sumalatha. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. కొద్దిగా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, అందుకు సో సారీ. సంక్రాంతి వీడియో అండి ఇది. ఇప్పుడు కుదిరిందనమాట. అరిసెలు కొబ్బరి బూరెలు అయితే మా అమ్మగారు చేపించారండి. అవి ఎలా చేయాలి ఏంటి, అది ఎంతెంత బెల్లం వేసాము అవన్నీ మీకు షేర్ చేస్తున్నాను. మా ఆంటీ అవుతారండి, మా పిన్ని అవుతారు, తను పాకం పట్టారు. ఇంకా మాకు ముగ్గురు మేనత్త వరుసలు అవుతారనమాట. వాళ్ళు కూడా హెల్ప్ చేశారనమాట. వాళ్ళందరినీ కూడా మీకు వీడియోలో చూపిస్తాను. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయండి. చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయండి, చాలా మెత్తగా ఉన్నాయి. కొంతమంది అయితే మెత్తగా అంటే చాలామంది వరకు కూడా మెత్తగానే లైక్ చేస్తారండి. గట్టిగా ఉంటే లైక్ చేయరు. మేము కూడా అంతే. మా హస్బెండ్ అయితే కొంచెం గట్టిగా కావాలంటారు. కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది అరిసెలు అన్నది అని చెప్తారండి. కానీ గట్టిగా ఉంటే కుదరలేదు అని చెప్తారనమాట. మాకైతే మంచు ఎలా అంటే అలా పడుతుందండి. తెల్లవారి 8:30 అలా అవుతుంది, అప్పుడు పడిందండి మంచు. నేను ఇంకా అందుకు ఈ వీడియో కూడా మీతో షేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇవి కరెక్ట్గా మేము మానిక అంటామండి, కేజీల లెక్క అయితే తెలియదు కరెక్ట్గా నాకైతే. ఇవి మానికలతో 2 మానికలండి, 2 మానికల బియ్యం అనమాట. బాగా నీట్గా మట్టిగడ్డలు, మా చేలో బియ్యం అని చెప్పానండి నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో. అవి అన్నీ నీట్గా మట్టిగడ్డలన్నీ ఇవి నీట్గా క్లీన్ చేసేసి మనము కొలుచుకుని 2 గిన్నెల్లో హాఫ్ హాఫ్ వేసుకుని బాగా నీట్గా ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ బాగా కడిగేసేసి మళ్ళీ వాటర్ పోసి పెట్టేయాలండి. ఇది మార్నింగ్ టైము మా అమ్మగారు చేస్తున్నారనమాట. బాగా నీట్గా కడిగి 4 టైమ్స్ are 5 times కూడా కడగచ్చు, నీట్గా ఉంటుందన్నమాట. మళ్ళీ ఈ వాటర్ పోసేసి కరెక్ట్గా నీట్గా మనం అట్లా పెట్టేయాలన్నమాట. కాళ్ళు, పిల్లల కాళ్ళు తగలకుండా చూసుకోవాలి. అలా 3 డేస్ బిఫోర్ నుంచే మేము నానబెట్టామండి. 3 ఎంత నానితే అంత బాగా వస్తుంది అనమాట. అరిసెలు మెత్తగా వస్తాయి అనమాట. 3 డేస్ కరెక్ట్గా 3 డేస్ నానినాక మేము థర్డ్ డే రోజు ఇంకా మిషన్కి పంపించామన్నమాట. లేదా ఫోర్త్ డే అయినా పంపించవచ్చు. కాకపోతే మనం వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా ఈ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోయాలన్నమాట. అట్లా వదిలేయకూడదు, లేకపోతే పులుసు వాసన వస్తుంది అనమాట పిండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత 2 మానికలకి మేము ఇక్కడ బెల్లం కొడుతున్నాం అనమాట. చూడండి, మా అమ్మ అంటే కరెక్ట్గా కొలతలు చెప్పేవాళ్ళు, నాకైతే కరెక్ట్గా ఐడియా లేదండి. బియ్యం అంటే కొంచెం ఎక్స్ట్రా వేసాము, మిగలాలి కానీ తగలకూడదు పిండి అని. మళ్ళీ పిండికి మనం పరిగెత్తలేము ఒకవేళ తగ్గితే కనుక. కరెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంటే మనకి మిగిలినా పర్వాలేదు, ఏదైనా చేసుకోవచ్చు వేరే వంట. ఇంకా అక్కడ మా ఆంటీ గారు వచ్చేసారు, మా పిన్ని.
తను పాకం పడతా ఉన్నారు. పిండి అయితే మాకు చాలా మిగిలి ఇంకా కొబ్బరి బూరెలు రెడీ చేసామన్నమాట. ఇక్కడ అంతా బెల్లం కొట్టేసేసి ఇంకా కట్టెల పొయ్యి స్టార్ట్ చేసింది మా అమ్మ. ఎండ మరీ ఎండగా స్టార్ట్ చేసామండి, బాగా ఎండకి మేము మొదలు పెట్టామన్నమాట. కొద్దిగా వాటర్, ఒక గ్లాసు, గ్లాస్ కాదులేండి లోట, ఒక లోట నిండుగా వాటర్ వేసి పొయ్యి మీద పెడితే మనకు ఆ బెల్లం గడ్డలన్నీ కరిగిపోతాయి కదా. అవి కరిగిపోయినాక మళ్ళీ వడగట్టుకోవాలి, ఎందుకంటే ఆ చెరుకు అదంతా డస్ట్ పార్టికల్స్ అంతా ఉంటుంది. కంపల్సరీగా వడకట్టాలి అందరూ. ఇది ఉంటుంది, ఇసుక కూడా ఉంటుందన్నమాట ఒక్కొక్కటప్పుడు. ఇంకా అందువల్ల మనం కరెక్ట్గా వడకట్టేసుకున్నాం అనుకోండి, ఇంకే ఇబ్బంది ఉండదన్నమాట. కరెక్ట్గా ఇంకా మనం దేనిలో అయితే సలివిడి ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఇంకా దానిలో ఈ వడకట్టేసేస్తే డైరెక్ట్గా ఇంకా పొయ్యి మీద పెట్టేసేసి ఇంకా పాకం వచ్చేదాకా ఉడకబెట్టాలండి. ఇది చూడండి, పాకం రావడం ఆలస్యం అనమాట. పప్పులు అయితే త్వరగా త్వరగా అయిపోతాయి అరిసెలు కాల్చడం అయితే. చూస్తున్నారు, చెక్ చేస్తున్నారండి. ఇంకా అందరూ వచ్చేసారు వెళ్ళి హెల్ప్ చేయడానికి. వాళ్ళ ముగ్గురు మా అత్త వరుసలు అవుతారు, తనేమో మాకు పిన్ని వరుస అవుతుంది. ఇంకా మా అమ్మ షాప్ దగ్గర వాళ్ళకి డ్రింకులు ఏదో తేవడానికని, కూల్ డ్రింక్ ఎండగా ఉందని కూల్ డ్రింక్ తేవడానికని వెళ్ళారు. ఇంకా మా పిల్లలు, మా పాప అయితే డోస్లీ పాప, తను బాగా చేసిందండి అరిసెలు. ఆ వీడియో క్లిప్పింగ్ ఉందా లేదో కానీ మా బాబు తీసాడు ఈ వీడియో, ఉందా లేదో ఉంటే కనుక చూడండి. పప్పులు అరిసెలు మాత్రం బాగా చేసిందండి, రౌండ్గా చేసింది చక్కగా కూర్చొని తను. ఇంకా అరిసెలు అయితే ఇగో అలా చూడండి, ఉండపాకం ఉండపాకం రావాలండి, ముదురు పాకమే రావాలి అరిసెలకి ఎప్పుడైనా సరే. లేత పాకం వచ్చి మనం గబగబా దించేసేసి పిండి పోసామా ఈ పప్పు అరిసెలు గట్టిగా వస్తాయండి, చాలా చాలా గట్టిగా వస్తాయి అన్నమాట. ఇంకా మనం ఇక్కడ నువ్వులు పోస్తుందండి, పాకం వచ్చేసింది అని చెప్తున్నారు. ఇంకా పాకం వచ్చాక నువ్వులు కొద్దిగా కొంచెం ఎక్కువ పోసుకునే వాళ్ళు ఉన్నారు, కొద్దిగా తక్కువ పోసుకునే వాళ్ళు ఉన్నారు. కాకపోతే మేమైతే ఒక హాఫ్ కేజీ తెప్పించాం. హాఫ్ కేజీలో 100 గ్రాములు తీసేసిందిలేండి మా అత్త. తర్వాత నెయ్యి అండి, నెయ్యి తర్వాత ఇలాచీను పంచదార కలిపి మిక్సీ చేయాలి. ఎందుకంటే మన ఉట్టి ఇలాచీ అయితే మిక్సీ తిరగదని కొద్దిగా ఒక గుప్పెడు పంచదార వేస్తారనమాట, మిక్సీ బాగా మెత్తగా తిరగడానికి. పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పిండి పోస్తున్నారు. పిండి ఇట్లా బాగా చల్లుకుంటా పోయాలన్నమాట. ఈ పాకం తిప్పాలి. చూడండి, అందరూ కొద్ది కొద్దిగా సేపుగా తిప్పామండి. చాలా అంటే బలం ఉండాలన్నమాట దానికి తిప్పడానికి. అందరు కాసేపు కాసేపు తిప్పారనమాట. నేను కాసేపు, మా బాబు కాసేపు, మా పిన్ని కాసేపు అలా తిప్పామన్నమాట. చూడండి, అందరూ కలిసి చేసామన్నమాట ఈ పని. చాలా చాలా టేస్టీగా వచ్చాయండి. Thank you పిన్ని. ఏం పేరు, జోజమ్మ అండి, జోజమ్మ పిన్ని. తన పేరు, అందరి పేర్లు చెప్పమంటారా? చెప్తున్నాను. తన పేరు మేరీమ్మ.
రాములు. ఇక్కడ నేను తిప్పుతున్నాను చూడండి, అసలు చాలా అలసిపోయామండి బాబు. పప్పలేమో కానీ ఈ సంక్రాంతి పండగ అంటేనే అసలు అలసిపోవడం, పని ఎక్కువైపోతుందండి చాలా. వండుకోవడం, తినడం, మళ్ళీ అవి కడుక్కోవడం, ఇదే సరిపోతుందండి. పండగ ఎట్లా వచ్చింది ఎట్లా వెళ్ళింది కూడా తెలియదు కరెక్ట్గా. పిల్లలతో మాత్రం అట్లా గడిచిపోతుంది సందడి సందడిగా అనమాట. ఇంకా మాకైతే తంబిగా తిరణాలు జరుగుతుందండి. ఇంకా అందరూ డే టైంలో ఇట్లా పప్పులు అవి అరిసెలు అవి వండుకొని ఇంకా ఈవినింగ్ టైంలో అందరూ తిరణాలకు వెళ్తారనమాట. 3 డేస్ జరుగుతుంది. ఇంకా అది అనమాట సంగతి. చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇక్కడ మా బాబు తిప్పుతున్నాడు, చిన్ని బాబులు. కూర్చుని కాసేపు స్లోగా తిప్పు అంటే స్పీడ్ స్పీడ్గా తిప్పేస్తున్నాడండి. కాసేపు వాళ్ళు వీళ్ళు ఇంకా అంతా అయిపోయింది తిప్పడం అంతా. ఇంకా కాల్చడం స్టార్ట్ చేసేసాము. బాగా మెత్తగా వచ్చాయండి. ఇక కాకపోతే ఎండలో చేసామండి, బాగా ఎండలో చేసాము. మీరందరూ కూడా సంక్రాంతికి అరిసెలు చేసుకున్నారా లేదా కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. చాలా బాగా కుదిరాయండి. ఇంకా ఆ కొబ్బరి బూరెల వీడియో అయితే నేను తీయలేదు, అలసిపోయి ఉన్నప్పటికే చాలా అలసిపోయామన్నమాట. అది సంగతి. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మీ అందరూ చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. ఇంకా మా అమ్మ అయితే అందరికీ పంచడం సరిపోయిందనమాట. Bye bye, thank you for watching.